ఇంట్లో నన్ను పెట్టుకుని నువ్వు బయట కొంపల చుట్టూ తిరగటం ఎందుకు? రాయ్యా.
తాకుమాకు.
నా మొగుడిని నేను తాకూడదా? ఇది మళ్ళీ చిత్రంగా ఉందే. రాయ్యా. ఏమయ్యా, నీ మనసులో కోరికలు ఉండబట్టేగా నువ్వు ఆడికెళ్తున్నావు. నీకు నేనున్నానయ్యా.
నాకొచ్చిన రోగమేందో తెలుసా? నా కాడికొస్తే నీకు అది అంటుకుంటుంది.
రాదయ్యా, దానికి తగిన జాగ్రత్త తీసుకుంటే రాదని డాక్టర్ గారే అన్నారు. ఏందయ్యా? ఇదిగో నువ్వు మహారాజువయ్యా, నువ్వు ఏడవకూడదు. నీకు నేనున్నాను, ఏడవకు.
రే, నువ్వు చేసినవన్నీ ఏదో పనులే, వదిలే, అన్నీ వదిలే, మనిషిగా మారు. లేదంటే ఈ ఊళ్ళోనే పురుగులు పడి చేస్తావు. రే, నీకు పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కాని పోదురా. నువ్వు మారవు, మారలేవు, అది నీ వల్ల కాదురా. నువ్వు మారితే చచ్చిపోతావురా. ఎరా, ఈ ఊళ్ళో అందరి చేత అవమానింపబడి, అందరి చేత అసహింపబడి నువ్విక్కడే చావాలరా. వెళ్ళిపో, ఎక్కడికైనా వెళ్ళిపో, ఎవ్వరూ లేని చోటికి వెళ్ళిపో.
అదే ఊరుకో నానా, నీళ్లు పోసుకుంటా ఏడుతావేంద్రా? మీ అమ్మ వచ్చేత్తదిలే, ఏడమాక. ఆ అయిపోయింది అయిపోయింది, ఏడమాక నానా. అదే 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 ఎందుకు నాన్న ఏడుతావు?
అత్త, నీ కొడుకేడి?
ఎక్కడికి పోయి ఉంటాడు? పొద్దున్న అయితే వాడికి ఇంకో పనే ఉంది, కళ్ళు తాగడానికి పోయి ఉంటాడు. వచ్చేస్తాలే, నీ పని నువ్వు చూసుకోపో.
ఏ రాజన్న పొద్దునే ఫస్ట్ బస్కి టౌన్కి వెళ్ళాడు.
ఏ నడవరా నడు. ఇదిగో మాణిక్యమ్మ, పన్నెండు పొరాటాలు తిని డబ్బులు ఎగ్గొట్టాడు.
ఏంది?
సాయంకాలం వరకు పిండి రూపించి ఎలరద్దు.
ఆ రమ్మను.
ఏంది చూస్తున్నావు? వచ్చి రుబ్బు. వత్తనా వత్తనా, కొంపలు మునిగిపోయేటట్టు తలుపులు కొడుతున్నారు.
త్వరగా రావే, వచ్చి కప్పులు కడగాలి.
హైదరాబాద్ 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 హైదరాబాద్. అక్క హైదరాబాద్ వస్తావా? ఉన్న కాడికి ఒక రాక్క. అక్క అన్నా ఎవరు లేరు, బయలుదేరు. Right right.
రారా రారా ఎంకన్నా.
పోరా పోరా సుబ్బన్న. ఎరా ఏడుకొండలో మూడు సార్లు నీ ఎద్దు చేత దాటించానా? మూడు సార్లు కోడి దూడలు పుట్టినాయి కానీ ఒక ఆవు దూడ కూడా పుట్టలేదురా. నేను వేరే ఎద్దును చూసుకుంటానులే.
అన్నా ఉండనా ఉండనా ఉండనా, ఇప్పుడే తేల్చి పారేస్తాను. అరే బసవా, నీకేం ద్రోహం చేశాను రా? నీ కెపాసిటీ గురించి అన్న తక్కువగా మాట్లాడుతున్నాడు. చేసే పనిలో న్యాయం ఉండదు. అన్నా నీకు మ్యాటర్ అర్థమయ్యేలే చెప్తాను, ఏమనుకోబాకో, ఒక్క నిమిషం వెయిట్ చేయనా. అక్కో సుందరమక్కో,
ఆ ఏందయ్యా ఏడుకొండలు?
ఓ పాలి ట్రాకా.
ఇదిగో వస్తున్నానుండు. ఏంది ఏడుకొండలు, ఏదో పనుండి పిలిచినట్టున్నావే?
ఏం లేదక్క, ఇంతవరకు ఈ ఆవు కోడి దూడలనే ఎంత ఉంది.
ఆ
నువ్వు ఆల్రెడీ నలుగురు ఆడపిల్లలు కన్నావు, ఇప్పుడు కూడా కడుపుతో ఉన్నావు, అది ఆడపిల్ల అయి ఉంటుంది. నీ సల్లం చేత బసవని కూడా కొంచెం దాటించావు అనుకో, దానికి ఆడదూడ పుట్టుద్ది, ఫస్ట్ ఫస్ట్ జునుపాలు నీకే ఇస్తా.
నీ దేవసం చెయ్యా, ఏందిరా నువ్వు మాట్లాడేది? నీ కంటికి ఎట్టా కనపడుతున్నారా?
అక్క అక్క, నాకు అటువంటి ఉద్దేశం లేదక్క.
మా ఆయనకి చెప్పానంటే నరికి పోగులెడతారా?
అక్కో నన్ను వదలక్క, ఆమో అక్క వదలక్క.
యాదవ సచ్చినోడా, నీ దినం పెడతారా?
అయ్యో అమ్మో దేవుడా, సెంటర్ పాయింట్ లో కొట్టిందిరా నాయనో.
అక్కడ పెట్టు.
దండలయ్యా, రమ్మన్నారంట.
ఏమా బాగున్నావా? మీ అబ్బాయా పెద్దవాడయ్యాడే. అవును, మీ ఆయన కనిపించడం లేదన్నావు కదా?
అవునయ్యా.
నేను అతను హైదరాబాద్లో చూశాను.
హైదరాబాద్లో యాడున్నాడయ్యా?
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్నాడు. అక్కడ నాకు తెలిసిన డాక్టర్ ఒకరు ఉన్నారు. ఆయన అడ్రస్ ఇస్తాను, వెళ్ళి ఆయన కలు, నీకు హెల్ప్ చేస్తారు.
అమ్మ భయంగా ఉంది.
ఏం భయం లేదు రాయ్యా.
అమ్మ నన్ను ఎత్తుకోమ్మా.
ఏమండి, ఈర్రాజని సెర్లోపల్లాయన
ఇక్కడ ఎవరూ లేరు, పో.
ఈడే ఏడ ఉన్నాడని.
ఒకసారి చెప్తే అర్థం కాదు, పోతలకి.
ఏమ్మా మాట్లాడావా?
లేదయ్యా, అట్లాంటి మనిషి ఇక్కడ ఎవరూ లేరంట.
ఇప్పుడు నువ్వు మాట్లాడే కదా, ఆయనేనమ్మా ఏర్రాజు.
ఆయన
అవును.
రాయ్యా. ఏమయ్యా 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 ఏంటయ్యా, ఎందుకయ్యా చూడొద్దంటున్నావు?
వద్దు, నన్ను ముట్టుకోవద్దు, వెళ్ళిపో. నన్ను చూడొద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి, వెళ్ళిపో, వెళ్ళిపోమంటున్నానా?
నా మొగుడు నేను చూడటానికి నాకెందుకయ్యా కష్టం? ఏమయ్యా, నిన్ను చూసి ఎన్నో ఏళ్ళైందయ్యా, ఎందుకయ్యా నాకు కనిపించకుండా ముసుగేసుకున్నావు?
వెళ్ళిపో, వెళ్ళు.
చూడయ్యా,
ఈ పరిస్థితిలో నా మొహం నీకు చూపించలేను, వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
ఒక్కసారి ముసుగు తీయ్యాలని నా మనసు తప్పించిపోతుంది.
ఇదిగో ఇదిగో చూడు, చూసావు కదా, వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
నిట్ట చూడటానికి గట్టయ్యా నేను బతికుంది. వారి దేవుడా, ఇక నేనేం చేయాలరా దేవుడా? అయ్యో
ఏమో ఇక్కడ పెద్దగా అరవకూడదు, మిగతా పేషెంట్లకి ఇబ్బందిగా ఉంటది. గమని చూసేళ్ళు.
చూడయ్యా, నేను బతికుండగా నువ్వు వీడుండి ఎందుకయ్యా అవస్థలు పడ్డావు? రాయ్యా, మన ఇంటికి వెళ్దాం.
నేను రాను, నువ్వు వెళ్ళిపో.
అయ్యని చూడాలని ఆశతో వచ్చాడయ్యా నీ కొడుకు. ఆడి మొగమైనా చూడవయ్యా. నిన్ను ఇడిసిపెట్టి మేము వెళ్ళమయ్యా.
గొంతు పిసికి చంపేస్తాను, పోండే.
ఇదిగో ఎర్రాజు, ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా పెళ్ళాం బిడ్డలు ఎళ్ళగొడితే వచ్చినోళ్లే. మా కోసం ఇక్కడికి వచ్చేవాళ్లే లేరు. రమ్మని బతిమాలుతూ ఉంటే ఎళ్ళనంటావేంటయ్యా? ఆ అమ్మతో ఎళ్ళవయ్యా.
లేదు, ఈ పరిస్థితిలో నేను మా ఊరు వెళ్ళలేను.
ఇక్కడే ఎక్కువ రోజులు ఉండటం వీలు కాదు. ఇక్కడికి రోజు వందల మంది పేషెంట్లు వస్తూ ఉంటారు. మేము వాళ్ళందరికీ ఆశ్రయం ఇవ్వాలి. నా మాట విని మీ ఆవిడతో వెళ్ళు, లేదంటే నిన్ను అనాథాశ్రమంలో చేర్పిస్తాం.
అయ్యో,
డాక్టర్ గారు, ఈయన్ని కళ్ళలో పెట్టుకుని చూసుకుంటాను. దయచేసి నాతో పంపించండి అయ్యా.
సరేనమ్మా, పంపిస్తాను.
సంతోషం అయ్యా.
ఎవరో?
రావులమ్మ.
పక్కనున్నది ఎవరు?
మా ఆయన.
ఒరేయ్, అందరూ రండి రండి, ఎద్దురాజు ఊళ్ళోకి వచ్చాడు, రండి రండి.
ఏంటి ఎద్దురాజు వచ్చాడా?
ఆయన్ని ఊళ్ళోకి రానివ్వకూడదు, రండి రండి రండి.
ఒరేయ్, అందరూ రండిరా.
ఈయనకి ఒళ్ళు బాగా సరిపోయిందయ్యా.
ఏడుకొండలు వెనకరారా, ఆడు రోగం నీకు అంటుకుంటది.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడబాకండయ్యా, ఈ జబ్బు అంటివి అదేం కాదు.
అది సర్లేవమ్మా, ఇప్పుడు ఆయన్ని తీసుకుని వచ్చి ఊళ్ళో ఎక్కడుందామని?
మా ఇంట్లోనే ఉందామని.
అది మాత్రం కుదరదు రాములమ్మా, మీ ఆయన తీసుకుని ఏడకైనా పో, ఊర్లో మాత్రం ఉండడానికి వీల్లేదు.
ఆ మాట అంటానికి మీరెవరయ్యా? కోర్టే ఈడుండొచ్చని చెప్పింది, మీకే నష్టం?
ఇదిగో రాములమ్మ, ఎవరేం చెప్పినా సరే మిమ్మల్ని మాత్రం ఊళ్ళోకి రానియ్యం.
ఎందుకు రానీరయ్యా? మా వాడు ఏడ పుట్టకపోయినా మా ఆయన ఏడే పుట్టాడు, మాకేడుండే హక్కు ఉంది.
నేనొచ్చింది ఈ ఊరు కోడలుగానే కదా, నా ఊళ్ళో నన్ను ఉండొద్దంటున్నారు, ఇదే ఊరు న్యాయమయ్యా?
ఇది వజ్రం లాంటి బాడీ, నాకేమీ కాదు.
అయ్యయ్యో అయ్యయ్యో, ఎట్టా ఉండే నా బిడ్డ ఎట్టా అయిపోయాడు.
రాత మన ఇంటికి మనం పోదాం, ఎవరేం చేస్తారో చూద్దాం.
ఇదిగో రావణమ్మ, మీరు ఏడే ఉండాలని నిర్ణయించుకుంటే ఊరవతల పాటుపడ్డ గుడిసుంది, పోయి అందులో ఉండండి.
దయచేసి వెళ్ళండి అమ్మా.
ఇక్కడ ఉండొద్దు రావులమ్మ, రా వెళ్ళిపోదాం.
సరే పదయ్యా.
దేవుడున్నాడు రా, దేవుడున్నాడు, దేవుడున్నాడు రా, దేవుడున్నాడు.
సావిత్రి సానికొంప ఈ ఊర్లో ఉండబట్టే ఇట్లాంటి రోగాలన్నీ వస్తున్నాయండి. ముందు వాళ్ళని ఈ ఊళ్ళ నుంచి ఎళ్ళగొట్టాలా?
వాళ్ళు ఎల్లగొట్టం కాదురా, ఇంట్లో పెట్టి తగలబెట్టారు.
అక్క అక్క, మిమ్మల్ని చంపేయాలని ఊళ్ళో వాళ్ళు అందరూ వస్తున్నారు, పారిపోండి.
అయ్యో రండి పారిపోదాం, పదండి.
రండి, రండి.
ఇన్నాళ్ళు మా రక్త మాంసాలతో ఆడుకున్నారు, ఇవాళ మీ రక్తంతో ముగ్గులేస్తాను, రండి రా.
మీ వల్ల మేము నాశనం అయ్యామే.
మీరందరూ మా దగ్గరికి రాకపోతే మేమెందుకు ఈ పనులు చేస్తాం? ముందు మీరు మారుతామండ్రా, మీ ఊరు వదిలి వెళ్ళిపోతాం.
చేసిందంతా చేసి పతివ్రతలా మాట్లాడుతుంది చూడండి.
ఒరే ఏడుకొండలు, ఆ అమ్మాయి చెప్పేది నిజమే కదరా. ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని అడ్డమైన కొంపల చుట్టూ తిరుగుతుంటే రోగాలు రాక ఏమవుతురా? రండయ్యా పోదాం.
ఈ ఏడు కొండలగాడు కూడా ఆడితో కలిసి తిరిగినోడే కదా, కొంపదీసి ఈడికి ఆ రోగం ఉందేమో.
ఓ నేను నిఖార్సైన మనిషిని అయ్యా, కావాలంటే ఆ సావిత్రిని అడుగు.
ఏంద్రా మేము సావిత్రిని అడిగేది?
P P P P P P P P. Hi తాతయ్య వచ్చాడు.
అయ్యా
రామావయ్య, ఏం బాబాయ్ పిల్లలెట్టా ఉన్నారు?
ఉండారులే.
ఏంటి ఏడే ఉన్నారు, లోపలికి రండి.
పర్వాలేదులే పప్పు చెట్టు.
అమ్మా పిల్లల్ని తీసుకుని బయలుదేరు, మనూరు వెళ్ళిపోదాం.
ఈ పరిస్థితిలో మేము ఆడికొస్తే ఆ ఊళ్ళో వాళ్ళు నానా రకాలుగా అనుకుంటారు.
ఎర్రాజున వాళ్ళ అమ్మ చూసుకుంటుందిలే, నువ్వు నీ పిల్లోడు నాతో పాటు రండి.
నువ్వు వెళ్ళిపో మావయ్య.
వాడితో పాటుంటే ఆ రోగం నీకు కూడా వచ్చుద్దమ్మా.
అట్ట మాట్లాడొద్దు.
నిన్ను నీ బిడ్డని కళ్ళల్లో పెట్టుకో చూసుకుంటాను.
నిన్ను చెల్తావా లేదా? నీ బిడ్డకి ఎటువంటి పరిస్థితి వస్తే వదిలిపెట్టి వెళ్ళిపోతావా? మళ్ళీ ఇంకోసారి ఇట్ట మాట్లాడమంటే నిన్ను నా గడప కూడా తొక్కనివ్వను. నీకు దండం పెడతా, ఈ నుంచి వెళ్ళిపో.
తాతమ్మ, తాతని రమ్మని చెప్పమ్మా.
ఏంది పిచ్చి పని? నీ మామయ్య నిన్ను వెతుక్కుంటూ వస్తే ఆయనతో ఎందుకు వెళ్ళనన్నావు?
నాకు నువ్వు కావాలయ్యా.
వెళ్ళిపో, లోపలికి వెళ్ళిపో, వెళ్ళిపో.
ఓ నాయనో, నన్ను చంపలేకపోతున్నాడే, నన్ను చంపలేకపోతున్నాడే.